కామారెడ్డి జిల్లా బాన్స్వాడ అంబేద్కర్ చౌరస్తాలో ఎంఆర్పీఎస్ బాబు జగ్జీవన్ రావు సంఘం నాయకులు సంబరాలు చేసుకున్నారు ఎస్సీ వర్గీకరణపై తీర్పిచ్చిన సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలిపారు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు సుప్రీంకోర్టు తీర్పును రాష్ట ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేయడంతో ఏళ్ల పోరాటం నేటికి సాకారమైందని నాయకులు తెలిపారు వర్గీకరణ సాధించడం చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు మాదికల చిరకాల పోరాటానికి ఫలితం దక్కిందని ఆనందం వ్యక్తం చేశారు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్మానం చేయడం జరిగింది మరి ముప్పై సంవత్సరాల కళ నెరవేరింది ఈరోజుకు అలాగే మాకు సెప్టెంబర్ పదకొండు నాడు హైదరాబాద్ లో నిజం కాలేజ్ గ్రౌండ్ లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనం మాట ఇవ్వడం జరిగింది మాట ప్రకారం మాకు ఈరోజు పరికరణ చేసి రకాల కోరిక నెరవేరింది ఈరోజు మాకు కొత్త స్వాధ్యం వచ్చినట్టు భావిస్తూ ఉన్నాము మరి మేము ముప్పై సంవత్సరాల నుండి అలపరిగిన ఉద్యమం చేస్తూ అందకృష్ణ మాది అడుగుదల నడుస్తున్నాం మాకు అన్ని పార్టీలు మాకు మోసం చేసినాయి ఇంతవరకు అన్ని పార్టీలు మాకు వర్గీకరణ చేస్తామని చెప్పి చేయలేకపోయిండ్రు మాకు ప్రధానమంత్రి గారు బీజేపీకి మద్దతుపండి మేము ఖచ్చితంగా వరీకరణ చేస్తామని చెప్పి మాట ఇచ్చిండ్రు మాట ప్రకారం ఈరోజు మాకు వరికరణ జరిగింది కేవలం మాదిగలకే కాకుండా యాభై తొమ్మిది గులాలకు ఈ విజయం అని చెప్పేసి ప్రతి ఒక హిందూ సోదరింగ్ నేను తెలియజేస్తున్నా మొన్న పార్లమెంట్ ఎలక్షన్ ముందు బహిరంగ సభలో మందకృష్ణ మాదిగ గారికి మీరు మాకు మద్దతు ఇవ్వండి మేము మీకు మద్దతు ఇస్తామని చెప్పేసి బహిరంగంగానే లక్షల మంది సభలో ప్రధాని మోడీ గారు మాట ఇవ్వడం జరిగింది ఆ మాట కట్టుబడి నేడు సుప్రీంకోర్టులో ఈ తీర్పు రావడానికి కృషి చేసిన ప్రధాని నరేంద్ర మోడీ గారికి అలాగే దీనికి అలుపెరగని పోరాటం చేసిన మందకృష్ణ కృష్ణ గారికి అతనికి సహకరించిన ప్రతి ఒక్క ఉద్యమకారునికి అలాగే ఈ ఉద్యమంలో ఈ ముప్పై సంవత్సరాల నుంచి చాలామంది యువకులు బలిదానాలు చేసుకున్నారు అమరులైనారు వాళ్ళందరికీ నేను ఒకసారి నా మనస్ఫూర్తిగా సంతాప తెలుపుతూ ఈ సంవత్సరాల నుండి అలుపెరగని పోరాటం చేసిన మా మందకృష్ణ కృష్ణ గారికి మా యావత్తు రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగలు ఉప కులాల తరఫున మేము ఆయనకు అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అంతేకాకుండా రెండు వేల సంవత్సరంలో ఇదే పోరాటం జరిపి మాకు ఇంతకుముందు ఒకసారి వర్గీకరణకు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చినప్పటికీ నాలుగు సంవత్సరాలు ఏదైతే వర్గీకరణ కొనసాగిందో ఆ సమయంలో మా మాదిగలకు ఎంతో మేలు జరిగింది ఆ నాలుగు సంవత్సరాలే అయినా ఇప్పుడు మా మా బాదాజు గారు చెప్పినట్టు గత గతంలో ఎంతో ఎన్నో పార్టీలకు మా వాళ్ళందరూ మద్దతు ఇచ్చినప్పటికీ ఏ పార్టీలు కూడా మాకు రాజకీయంగా సపోర్ట్ చేయనప్పటికీ ఇప్పటిదాకా దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి కలిపేరుగా పోరాటం చేస్తున్న నాయకుడు అంటే మా మల్లకృష్ణ మాదే గారు ఆయనను అర్థం ఈ ఈరోజు కూడా భవిష్యత్తులో కూడా మాకు ఎవరైతే మమ్మల్ని నమ్మి మమ్మల్ని అక్కుర చేర్చుకుంటారో వాళ్ళకు సపోర్ట్గా మేము ఉంటామని అందరూ Like, share and subscribe to Saira TV. Oh, Saira!